గారైనా చంద్రబాబు గారైనా ఒక్క విభజన హామీ కూడా నెరవేర్చకపోయినా కూడా అదే బీజేపీ పార్టీతో డ్యుయెట్లు పాడుతూ తిరిగారు చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు. Kadapa steel factory B J P party మేము కట్టము అని తేల్చి చెప్పాక ఆఖరికి ఇక చంద్రబాబు గారు అధికారంలోంచి ఆయన టర్మ్ అయిపోయింది అన్న టైంలో నాలుగున్నర సంవత్సరాలు అయిపోయిన తర్వాత తాపీగా కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇక ఎన్నికల కోసమన్నా వాడుకుందాం అనుకున్నారో ఏమో, కడప స్టీల్ ఫ్యాక్టరీ దగ్గర మళ్ళీ ఇదిగో ఈ టెంకాయలతో మళ్ళీ శంకుస్థాపన చేశారు చంద్రబాబు గారు. రాజశేఖర్ రెడ్డి గారు చేసిన స్థలంలో కాకుండా స్థలం మార్చి చంద్రబాబు గారు మళ్ళీ టెంకాయ కొట్టి శంకుస్థాపన చేశారు. చంద్రబాబు గారి ప్రకారము నాలుగు వేల ఎకరాలు భూమి ఇచ్చి మూడు మిలియన్ టన్ల ప్లాంట్ కట్టాలి అన్నది చంద్రబాబు గారి ఉద్దేశం. తీరా ఆరు నెలలు అయిపోయింది, ఎలక్షన్లు అయిపోయాయి, చంద్రబాబు గారు ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయిన ఆరు నెలలకు మళ్ళీ ఇదిగో ఇదే టెంకాయ మళ్ళీ కొట్టారు. మళ్ళీ ఇంకొక స్థలం మార్చి ఆయన మళ్ళీ శంకుస్థాపన చేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాటలు, ఎన్నికలు ఆరు నెలలు ఉంది అనంగా టెంకాయ కొడితే దాన్ని మోసము అంటారు, అదే అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకే టెంకాయ కొడితే దాన్ని చిత్తశుద్ధి అంటారు అని ఆస్కర్ డైలాగులు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. చిత్తశుద్ధి అంటే ఏమిటో నేను మూడేళ్లలో చూపిస్తా, ఈ ప్లాంట్ కడతాను అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట. ఇదే జమ్మలమడుగులో నేను పుట్టాను, పుట్టిన రుణం నేను తీర్చుకుంటారు అని ఇదిగో ఇదే టెంకాయ కొట్టి జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసింది రెండు వేల పంతొమ్మిదిలో. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కాలయాపన వల్ల అలా కాలం గడిచిపోయింది. మూడేళ్ల తర్వాత అసలు తట్టెడు మట్టి కూడా తీసి పోసింది లేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇదే టెంకాయ మళ్ళీ కొట్టాడు, మళ్ళీ శంకుస్థాపన చేశాడు, మళ్ళీ వేరే కంపెనీకి ప్రాజెక్ట్ ఇస్తున్నామని చెప్పాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందల ఎకరాలు ఇస్తున్నాము జిందాల్ స్టీల్ జేఎస్డబ్ల్యూ సజ్జన్ జిందాల్ గారికి, జిందాల్ స్టీల్ వాళ్లకు ఈ ఫ్యాక్టరీని అప్పచెప్తున్నాము, మూడు మిలియన్ టన్ల ఫ్యాక్టరీని వాళ్ళు కడతారు అన్నారు.
ఇదే సజ్జన్ జిందాల్ గారు ఆ రోజు చెప్పిన మాట రెండు వేల పంతొమ్మిదిలో శంకుస్థాపన, రెండు వేల ఇరవై మూడులో జగన్మోహన్ రెడ్డి గారు నాలుగోసారి ఇదే టెంకాయ కొట్టి శంకుస్థాపన చేసిన రోజున సజ్జన్ జిందాల్ గారు జగన్మోహన్ రెడ్డి గారి సంబంధం నాది అయింది ఎప్పటిదో, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో చిన్నప్పుడే నా దగ్గరకు వచ్చి అప్రెంటిస్షిప్ చేద్దామనుకున్నారు అని మా బంధం ఏనాటితో అని చెప్పుకుంటూ వచ్చారు. ఆ రోజు జనాలకు ఎవరికి అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోంచి దిగిపోయిన తర్వాత వాళ్ళ బంధం గురించి జనాలకు అర్థమైంది. కాదంబరి అనే ఆవిడ సజ్జన్ జిందాలు ఆమెకు అన్యాయం చేశారని, హెరాస్ చేస్తున్నారని ఆమె బాంబేలో కేసు పెడితే దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారి సహాయం తీసుకొని ఆమెను బాంబే నుంచి అరెస్ట్ చేపించి నలభై మంది పోలీసులను పంపించి అరెస్ట్ చేపించి ఇక్కడికి తీసుకొచ్చి నలభై రోజుల పాటు జైల్లో పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు సజ్జన్ జిందాల్ కోసం. ఇంత జరిగింది, ఇంత హిస్టరీ, ఇంత బ్యాక్గ్రౌండ్ ఉంది, ఇన్నిసార్లు టెంకాయలు కొట్టారు, ఇన్ని సార్లు శంకుస్థాపనలు చేశారు, కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. ఇప్పటి వరకు కూడా కడప స్టీల్ ఫ్యాక్టరీ ముందడుగు వేయనే లేదు. ఎందుకు అని అడుగుతున్నాం. పాలకులకు ఎందుకింత చిన్న చూపు అని అడుగుతున్నాం. ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు, ఎంపీగా ఉండి అవినాష్ రెడ్డి గారు పది సంవత్సరాలు ఇప్పటికే ఎంపీగా ఉన్నారు అవినాష్ రెడ్డి గారు. మరి అవినాష్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఎంపీగా అవినాష్ రెడ్డి గారు జిందాల్ స్టీల్ కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం ఏం చేశారు? పది సంవత్సరాలుగా ఎన్ని పోరాటాలు చేశారు, ఎన్ని ధర్నాలు చేశారు, ఎన్ని